హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ద్రాక్ష పళ్ళ సీజన్ వచ్చేసిందండి. చాలా చీప్గా అండ్ టేస్టీ అండ్ హెల్దీ గ్రేప్స్తో మనం ఒక చక్కని sweet ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. 2 టైప్స్ చేసుకోవచ్చు, ఇలా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు, కాస్త మనం sweet బాక్స్లో వస్తుంది కదండి జెలీ, I mean halwa లాగా ఇలా కూడా చేసుకోవచ్చు. సో వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈజీగా ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు నేను చూపిస్తాను. ఆ Greaps ఒక హాఫ్ కేజీ Greaps తీసుకోండి, వాటిని శుభ్రంగా కడగండి. కడిగిన తర్వాత వాటిని మిక్సీ జార్లో జ్యూసర్లో వేసి చక్కగా గ్రైండ్ చేయండి. అందులో ఆల్రెడీ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి సో చక్కగా గ్రైండ్ అయిపోతాయి. ఆ జ్యూస్ని మొత్తం హాఫ్ కేజీ Greaps juice తీసిన తర్వాత స్ట్రెయినర్తో చక్కగా స్ట్రెయిన్ చేసుకోండి. మొత్తం జ్యూస్ అంతా వచ్చేట్టుగా చక్కగా కొద్ది కొద్దిగా Greaps juice స్ట్రెయినర్లో పోసి వడకట్టుకోండి. అది వడకట్టేటప్పుడు కాస్త స్పూన్తో ఇలా ఇలా అంటే పిప్పి కాస్త బయటకు వచ్చేస్తుందండి. ఇలా పిప్పి మిగలాలి, మొత్తం జ్యూస్ అంతా అందులోకి వచ్చేయాలి. సో ఇలా మీరు క్లాత్తో చేసుకున్నా పర్వాలేదు. ఇదిగోండి మన జ్యూస్ మాత్రం రెడీ అయిపోయిందండి. చాలా హెల్దీ, ఇలాగే తాగేసినా బాగానే ఉంటుంది. సో కాకపోతే మనం sweet చేసుకుందాం. సో ఈ జ్యూస్ని మనం మెజర్మెంట్ చేసుకోవడం కోసం ఒక కప్ తీసుకోండి, మీ ఇంట్లో ఉన్నది ఏదైనా. ఆ కప్తో ఈ జ్యూస్ ఎంత అవుతుందో చూడండి. సో నేను చేసిన జ్యూస్ అయితే మాత్రం 2 కప్పులు అయిందండి. 2 కప్పుల మీద కాస్తంత మిగిలింది, అందులో అది కూడా పోసేయండి, పర్వాలేదు. సో 2.5 కప్ కంటే కొంచెం తక్కువ. మనం ఎందులో అయితే sweet ప్రిపేర్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్కు కాస్త అన్ని వైపులా నెయ్యి పూసి పెట్టుకోండి, పక్కన పెట్టండి రెడీగా. ఆ తర్వాత 2 కప్పుల జ్యూస్కి 1 కప్ షుగర్ వేయండి. 2 కప్పుల పైన కాస్త ఉంది, పర్వాలేదు. సో 1 కప్ షుగర్లో ఒక హాఫ్ కప్ వరకు మీరు వాటర్ పోసినా కూడా పర్వాలేదు. సో ఆ షుగర్ అంతా చక్కగా మెల్ట్ అయిపోవాలి. అది మెల్ట్ అయ్యే వరకు కాస్త కలుపుతూ ఉండండి. సో ఈలోపు మనము హాఫ్ కప్ కార్న్ఫ్లవర్ తీసుకొని అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న జ్యూస్ని ఒక హాఫ్ కప్ వరకు అందులో పోసి దాన్ని చక్కగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఉండలు ఉండలుగా ఉండకూడదు. సో ఇది మొత్తం ఉండలు లేకుండా కలుపుకున్నాం కదండి. ఇందులో మిగతా జ్యూస్ కూడా పోసి బాగా మిక్స్ చేయండి. ముందుగానే మొత్తం జ్యూస్లో మనం కార్న్ఫ్లవర్ వేసి కలుపుకుంటే ఉండలు పట్టేస్తుంది, అది తొందరగా మిక్స్ కాదు. సో మనము షుగర్ మెల్ట్ చేసి పెట్టేసుకున్నామండి. ఈలోపు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న జ్యూస్ని హై మీడియం ఫ్లేమ్లో పెట్టి పోసుకుంటూ కలుపుకోవాలి. చక్కగా మిక్స్ చేస్తూనే ఉండాలి. హై మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ పెడితే సరిపోతుంది. అందులో ఒక 4 యాలకుల పొడి వేయండి, ఒక 2 స్పూన్ల నెయ్యి వేయండి. ఈలోపు మీ అందమైన చేతులతో మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఒక half tea spoon food colour తీసుకొని గ్రీన్ కలర్ తీసుకోండి. సో ఫుడ్ కలర్ కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసి మనం ప్రిపేర్ చేస్తున్న గ్రేప్స్ జ్యూస్లో వేసి బాగా మిక్స్ చేయండి. అది ఒక 15 మినిట్స్ వరకు హై మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉండాలి. మనం వేసిన నెయ్యి పైకి తేలుతుంది. అలా అలా వచ్చే వరకు చాలా చక్కగా మిక్స్ చేస్తూనే ఉండాలి. చూడండి, జెల్లీ కన్సిస్టెన్సీ వచ్చేసింది, నెయ్యి కూడా పైకి తేరుతూ ఉంది. సో మన జెల్లీ రెడీ అయిపోయినట్టేనండి. మనం ముందుగా నెయ్యి పూసి పెట్టుకున్న బౌల్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. తర్వాత దీన్ని ఒక 5 అవర్స్ మూత పెట్టేసి చల్లారనివ్వండి. అంతే, పూర్తిగా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత ఒక 5 అవర్స్ అయిన తర్వాత మూత తీసి చూడండి. సో అది మొత్తం సెట్ అయినట్టు గట్టి పడుతుందండి చక్కగా. సో ఇలా మనం ఏళ్లతో టచ్ చేసి చూస్తే కూడా అది మన చేతికి అంటుకోదు. సో ఎడ్జెస్ అన్నిటిని నైఫ్తో లేకపోతే ఏదైనా స్మూత్ స్పూన్తో విడదీసుకోండి. తర్వాత ఒక ప్లేట్ పెట్టి దాన్ని బోర్లేసి కాస్త అలా ట్యాప్ చేసి మెల్లిగా తీస్తే మనం ప్రిపేర్ చేసుకోవాలనుకున్న sweet Greaps jelly ready అయిపోయినట్టే. ఎంతో టేస్టీ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, పూర్తిగా పర్ఫెక్ట్గా. వావ్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. పిల్లలకు చేసి పెడితే హ్యాపీ హ్యాపీగా తింటారండి. మా చిన్నోడికైతే ఇది చాలా చాలా ఇష్టం అండి. చూడండి ఎంత స్మూత్గా కట్ అవుతుందో. మీకు తీసి తర్వాత ప్రెస్ చేసి చూపిస్తానండి. చూడండి, వావ్, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తుంటాయండి. ఎంత ఫినిషింగ్తో ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో చూడండి. మీకు చూస్తే అర్థం కాదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇక అలాగే మనము ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ మనం నెయ్యి పూసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ అడుగున వేసి దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న జెల్ని వేస్తే ఫైనల్లీ ఇది ఇలా వస్తుందండి. దీన్ని కూడా చక్కగా నైఫ్తో కట్ చేస్తే ఇలా స్మూత్గా కట్ అవుతుందండి. చూడండి ఎంత చక్కగా కట్ అయిపోతుందో. ఇది ఇంకా సూపర్గా చూడడానికి అయితే చాలా అందంగా కనిపిస్తుందండి. ఇది కూడా అంతే స్మూత్గా సాఫ్ట్గా వచ్చేసింది. సో మీరు తప్పకుండా ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసి చెప్పండి. మనం మళ్ళీ కలుసుకుందాం మన ఛానల్లో. Bye bye, take care.